గౌరవనీయులు ఆనరబుల్ NIZAMABAD రూరల్ MLA గారు శ్రీ రేకులపల్లి భూపతి రెడ్డి, DCB chairman గారు మరియు VDC chairman గారు మరియు ఇమ్మడి గోపి గారు, వారికి మాకు పూర్వ అనుబంధం ఉన్నది. ఇమ్మడి గోపి గారు మరి మిగతా సభ్యులందరూ కూడా దయచేసి ఆశీనులు కావాల్సిన
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఉంటే వేదిక మీదకి రావాల్సిందిగా నవీన్ గౌడ్ ఇందల్వాయి, కాన్స్టిట్యూషన్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నరేష్ వేదిక మీదకి రావాల్సిందిగా.
దయచేసి మిగతా గెస్ట్ ఎవరున్నప్పటికీ పేరు పేరున స్వాగతం.
ఈరోజు మొట్టమొదటిసారిగా ధర్పల్లి మోడల్ స్కూల్కు సైన్స్ ల్యాబ్ ప్రారంభోత్సవం, సైన్స్ ల్యాబ్ శంకుస్థాపనకు వచ్చినటువంటి మన రూరల్ MLA భూపతిరెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. సార్, గత కాంగ్రెస్ ప్రభుత్వం 2009-10 సంవత్సరంలో పల్లెల్లో కూడా ఇంగ్లీష్ మీడియం అందించాలనే ఉద్దేశంతో అప్పుడు మోడల్ స్కూళ్ళు ప్రారంభించడం జరిగింది. కానీ గత ప్రభుత్వం 9.5 సంవత్సరాలు మోడల్ స్కూళ్లను మౌలిక వసతుల కల్పనలో కానీ, ఉద్యోగాల ఉపాధ్యాయుల భర్తీ విషయంలో కానీ, బదిలీల విషయంలో కానీ సవతి తల్లి ప్రేమను చూపించడం జరిగింది సార్. ఈరోజు ఏ ఉద్దేశంతో మోడల్ స్కూల్ ప్రారంభించారో ఆ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మనం అధికారంలో ఉన్నాము. అందుకు ఈ విద్యార్థులు మోడల్ స్కూల్ సంతోషించవలసిన విషయం. కావున సార్, కాంగ్రెస్ ప్రభుత్వ ఉద్దేశం మోడల్ స్కూళ్ళను అభివృద్ధి చేయాలనే ఉద్దేశం. ఈరోజు మన ప్రభుత్వం ఉంది, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరు దాన్ని మీ దృష్టిలో పెట్టుకొని మాకు కావాల్సిన వసతులను కల్పించాలని కోరుతున్నాం సార్. మాకు కిచెన్ షెడ్ ప్రాబ్లం ఉంది, దాంతోపాటు డైనింగ్ హాల్ ప్రాబ్లం ఉంది సార్. వీటిని మీరు నెరవేరుస్తారని ఆశతో ఎదురు చూస్తున్నాం సార్. అంతేకాకుండా ధర్పల్లి మోడల్ స్కూల్కు అన్సాన్పల్లి, ఎర్రారెడ్డిపల్లి, పాటితండ నుంచి విద్యార్థులు వస్తారు సార్. బస్ ప్రాబ్లం ఉంది సార్. అక్కడికి వెళ్ళి వచ్చే టైమింగ్లో 8:30 నుంచి సాయంత్రం 4:30కి మాకు బస్ సౌకర్యం మోడల్ స్కూల్కు వచ్చే విధంగా కల్పించాలని కోరుతున్నాం సార్. ఇవి మా సమస్యలు సార్. ఇకపోతే ప్రభుత్వ స్కూళ్ళల్లో చదివితే విద్యార్థులు చదివితే ఏ రిజల్ట్ ఉంటుందో అనేది ఈసారి మా మోడల్ స్కూల్ 10/10 5 మంది విద్యార్థులు సంపాదించారు సార్. 9.5 9 పాయింట్ నుంచి 9 10 పాయింట్ మధ్యలో 25 విద్యార్థులు, 25 మెంబర్స్ విద్యార్థులు మంచి రిజల్ట్ సాధించారు సార్. బైపీసీ ఫస్ట్ ఇయర్లో స్టేట్ 4th rank సంపాదించారు సార్ మా మోడల్ స్కూల్ నుంచి.
ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకుంటే ఏ రిజల్ట్ వస్తుందో మా మోడల్ స్కూల్ నిదర్శనం సార్. నాకు అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ గారికి, ఉపాధ్యాయులకు అందరికీ ధన్యవాదాలు.
సార్.
పాఠశాల తరఫున ఎమ్మెల్యే గారికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. అందరూ చప్పట్లతో స్వాగతించాలని చెప్పి కోరుతున్నాం. మోడల్ స్కూల్లో సైన్స్ ల్యాబ్ రూమ్స్కు శంకుస్థాపనకు ఇచ్చిన మన ప్రియతమ నాయకులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ భూపతిరెడ్డి గారికి ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున, పాఠశాల తరఫున హృదయపూర్వక స్వాగతం సార్. చాలా సంతోషం సార్, మీరు పిలవగానే ఈ మోడల్ స్కూల్కు టైం ఇచ్చినందుకు. ఇంతకుముందు మేము చాలామంది నాయకులను చూసాం. ఆర్భాటంగా సన్మానాలు, సత్కారాలు తప్ప పాఠశాలలో ఇన్వైట్ చేసిన నాయకులు ఎవరు లేరు. మొట్టమొదటిసారిగా హై స్కూల్ కానీ, కాలేజీ కానీ, మోడల్ స్కూల్ కానీ మండల హెడ్ క్వార్టర్లో ఉన్న ప్రతి విద్యా ఎడ్యుకేషన్ స్కూళ్ళలో, కాలేజీల్లో మీరు టైం ఇచ్చి అక్కడ ఉన్న సమస్యలను తెలుసుకొని విద్యార్థుల్ని ప్రోత్సహించడం చాలా సంతోషకరం సార్. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సార్, ఆదర్శ పాఠశాల ఒకప్పుడు స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారు విద్యలో దేశం వెనుకబడిందని చెప్పేసి జిల్లాకొక గురుకుల పాఠశాలలు ఆ రోజు మనకు నిజాం సాగర్లో నవోదయ స్కూళ్ళు నిర్మించారు. దేశవ్యాప్తంగా జిల్లాకొక నవోదయ పాఠశాలలు చాలామంది మంచి విద్యార్థుల్ని తయారు చేశాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని మరి మండలానికి ఒక మోడల్ స్కూల్ నెలకొల్పాలనే ఉద్దేశంతో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం 103 కోట్లతో 80% central government fund, 20% state government fund, 103 కోట్లతో పెద్ద ఎత్తున ఆదర్శ పాఠశాల బాలికలకు బాలురకు వేరువేరుగా హాస్టల్ సౌకర్యాలతోని ఆ రోజు ఫౌండేషన్ వేయడం జరిగింది సార్. 103 కోట్లతో వేసిన ఫౌండేషన్ కేవలం పాఠశాలకే పరిమితమైంది. ఇప్పటికీ హాస్టల్ ఇంకా పూర్తి కాలేదు సార్. బాలికల హాస్టల్ కొంతవరకు పూర్తయిన బాలుర హాస్టల్ అలాగే పెండింగ్లో ఉంది. అలాగే ఉపాధ్యాయులకు సంబంధించిన హాస్టల్స్, వసతి గృహాలు కూడా పెండింగ్లో ఉన్నాయి సార్. మీరు దీన్ని ఒకసారి పాత ఫైల్ను మీరు తీయించి, ఆ రోజు 103 కోట్లతో ప్రారంభమైంది, ఈరోజు ఇంకొంచెం ఎక్కువ కూడా అవుతుండొచ్చు. కానీ ఖచ్చితంగా బాలురకు కూడా హాస్టల్ అవసరం ఉంది. అలాగే ఉపాధ్యాయులకు కూడా హాస్టల్ వసతి సౌకర్యం అవసరం ఉంది సార్. ఇది ఇంకా సమస్యలు చాలా ఉన్నాయి, పాఠశాల వాళ్ళు తెలియజేస్తారు. కానీ ఖచ్చితంగా మనం మన గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన స్కూల్ ఇది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు హాస్టల్ మాత్రం పెండింగ్లోనే ఉన్నాయి సార్. అత్యవసరమైంది బాలుర హాస్టల్, అలాగే ఉపాధ్యాయులకు హాస్టల్ అండ్ వసతి గృహం అత్యవసరం ఉన్నాయి సార్. అవి ఆల్రెడీ శాంక్షన్లో ఉండి కూడా ఇప్పటికీ నోచుకోలేదు. మీరు కొంచెం దృష్టి పెట్టి చాలా తొందరలో దాన్ని ముందుకు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మోహన్ సింగ్ గారి ఆధ్వర్యంలో స్థాపించబడింది సార్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో. తర్వాత 10 సంవత్సరాలు గత గవర్నమెంట్ విద్యాశాఖకు ఎంత ప్రాధాన్యత ఇచ్చింది అందరికీ తెలిసిందే. ఈ మోడల్ స్కూళ్ళు వారి హయాంలో కొంత మేరకు నిర్లక్ష్యానికి లోనయ్యాయి సార్. ఇప్పుడు మన మోడల్ స్కూలు 2013 నుంచి ఉత్తమ ఫలితాలను సాధిస్తుంది. ప్రతి సంవత్సరం 10 జీపీఏలతో పాటు ఎన్ఎంఎంఎస్లో ప్రతి సంవత్సరం 5 నుంచి 10 సంఖ్యలో స్థానాలు సంపాదిస్తుంది. వాటితో పాటు బాసర ట్రిపుల్ ఐటీలో ఈ సంవత్సరం 5 మంది విద్యార్థులకు 10కి 10 జీపీలు వచ్చాయి సార్. వాళ్ళందరూ కూడా బాసర ట్రిపుల్ ఐటీలో చేస్తున్నారు, ఒకరిద్దరు వేరే దగ్గర చేస్తున్నారు. మరియు ఇంటర్మీడియట్ ఫలితానికి వచ్చేసరికి మనం రాష్ట్రంలో మోడల్ స్కూల్లో 10వ స్థానంలో ఉన్నాం సార్. మరియు బైపీసీ ఫస్ట్ ఇయర్లో 435 మార్కులు, 440 మార్కులకు గాను 430 మార్కులతో ఈ సంజన రాష్ట్ర స్థాయిలో మోడల్ స్కూల్లో 3వ స్థానంలో ఉంది. మరియు ఎంపీసీలో 464 మార్కులు, 470కి గాను 464 మార్కులతో ఎంపీసీలో ముందు స్థానంలో ఉన్నాం. అదేవిధంగా సిఈసిలో 500 గాను 444 మార్కులు ఫస్ట్ ఇయర్లో ముందు వరుసలో ఉన్నాం. మోడల్ స్కూల్ ఉత్తీర్ణత శాతంలో కూడా సార్ మనం ఫస్ట్ ఇయర్లో 90% పైచిలుకు, సెకండ్ ఇయర్లో 92% హాజరు శాతంతో మోడల్ స్కూల్లో ముందున్నాం సార్. సో ఈ విజయాలంటిలో మన స్టాఫ్ మరియు విద్యార్థుల తల్లిదండ్రులు మరియు గౌరవ మాజీ సర్పంచ్ గారు వారందరి యొక్క కృషి చాలా ఉంది సార్. మాకు సంబంధించిన చిన్న అంశాలు సార్ ఒక 2 నిమిషాల్లో తెలియపరుస్తాను, దయచేసి అనేది భావించుకోండి సార్. మనకు ముఖ్యంగా ఇక్కడ 783 మంది విద్యార్థులు సార్. వాళ్ళందరూ కూడా మధ్యాహ్నం భోజనం చేయాలంటే మనకు ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ కిచెన్ షెడ్ కూడా చిన్నగా ఉంది సార్. సో కిచెన్ షెడ్తో పాటు ఒక డైనింగ్ హాల్, మీ వంతు ఒక dining hall social corporate రెస్పాన్సిబిలిటీలో కానివ్వండి, లేదా మీరు ఏదైనా ఇతరత్ర పద్ధతుల ద్వారా విద్యార్థులకు ఒక డైనింగ్ హాలు సమకూర్చినట్లయితే విద్యార్థులందరూ కూడా మేలు జరుగుతుంది సార్. వాటితో పాటు ఒక మనం ఎండేస్లో చూసాం సార్, వర్షాకాలంలో అటు వర్షం పడితే నీరు పూర్తిగా పాఠశాల ఆవరణలోకి వస్తుంది, సో ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అక్కడ ఒక డ్రైనేజ్కు సంబంధించినది ఒక గ్రిల్ లాంటిది ఏర్పరిస్తే దానికి కూడా మీరు సహకరించాలని కోరుతున్నాం సార్. దాంతోపాటు ఇక్కడ హాస్టల్కి మోడల్ స్కూల్కి సపరేట్ ఒక ప్రహరీ కూడా ఉండాలి సార్. కాంపౌండ్ వాల్ స్టార్టింగ్లో శాంక్షన్ అయింది, ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. హాస్టల్కి స్కూల్కి మధ్య కాంపౌండ్ వాల్ ప్రహరీ కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్, కొద్దిగా అది చూడండి. తర్వాత మధ్యలో మనకు ఒక మాస్కింగ్ లైట్, పెద్ద హై మాస్క్ లైట్ ఉంటే విద్యార్థులకు కూడా బాగుంటుంది సార్, అదొకటి. తర్వాత ఈ క్లాస్ రూమ్స్లో చిన్న చిన్న రిపేర్ వర్క్స్ ఉన్నాయి, అవి అండర్ ఈ ప్రోగ్రాంలో కవర్ అవుతున్నాయి. కవర్ కానీ ఏమైనా ఉంటే దయచేసి చూడవలసిందిగా సార్. ముఖ్యంగా ఇవే సార్ విద్యార్థులకు కావాల్సినవి. దయచేసి ఈ మన మోడల్ స్కూల్ మొట్టమొదటిగా వచ్చారు, చాలా సంతోషం సార్. మీరు వచ్చారు కాబట్టి మాకు ఇతర స్కూల్ మాదిరిగా మాకు కూడా కొన్ని విద్యార్థులకు సౌకర్యాలు సమకూరుస్తాయని కోరుకుంటూ వీటిని దృష్టిలో పెట్టుకొని మీరు మీ అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వానికి కూడా తెలియజేసి ఎక్కడ వీలైతే అక్కడ మా విద్యార్థులకు సౌకర్యాలు కలిగించవలసిందిగా కోరుచున్నాం సార్. మరి మా తరపున అంటే మా అధ్యాపకుల తరపున కొన్ని చిన్న చిన్న అంశాలు ఉన్నాయి, వాటిని ఒక రిప్రజెంటేషన్ ద్వారా మీకు ఇప్పుడు చేస్తాం సార్, ఎందుకంటే సమయం తీసుకోదు కాబట్టి. సో అధ్యాపకుల తరపున సమస్యలు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. రాజ్ కుమార్ సార్ మరియు రబ్బానీ సార్.
మోడల్ స్కూల్లో పిఎంశ్రీ కింద అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మీ స్కూల్కు రావడం జరిగింది. మరి ఈ స్కూల్ ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా స్కూల్లో పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయులు, స్టాఫ్, అదేవిధంగా మరి మండల అధికారులకు, నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులు, ముఖ్యంగా మండల పార్టీ అధ్యక్షుడు బాలరాజు గారికి, డిసిఎంఎస్ చైర్మన్ సోదరుడు తారాచంద్ నాయక్ గారికి, అదేవిధంగా ముప్ప గంగారెడ్డి గారికి, శేఖర్ గౌడ్ గారికి, భాస్కర్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి మాజీ ఎంపీపీ గోపి గారికి, నవీన్ గౌడ్ గారికి, డింబాగౌడ్ గారికి, మరి మన సింగిల్ విండో చైర్మన్ అటువంటి చిన్నారెడ్డి గారికి, నరేష్ గారికి, Unnajpet single window chairman Janardhan Reddy గారికి, మనోహర్ రెడ్డి గారికి, నర్సయ్య గారు, గౌడ్ సాబ్ అందరు కూడా, మహేందర్, కృష్ణ వాళ్ళందరూ కూడా పేరు పేరున మిగతా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ శ్రేణులకు, మరీ ముఖ్యంగా మరి నేను వస్తున్నానని చెప్పి 2-3 గంటల నుండి పాపం పిల్లలందరూ కూడా మరి ఇక్కడ ఎండలో కూర్చున్నారు. దయచేసి క్షమించాలా, కొద్దిగా ఆలస్యమైంది, మీ అందరిని ఇబ్బంది పెట్టినట్టున్నా. సో మీ అందరి పిల్లలందరూ కూడా, పాఠశాల విద్యార్థులందరికీ కూడా, మరి పత్రికా విలేకరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. చాలా సంతోషం. గ్రామీణ విద్యార్థులందరూ కూడా మరి మంచి నాణ్యమైన విద్యను అభ్యసించాలా, ఎందుకంటే వాళ్ళే భావి భారత పౌరులు కాబట్టి మీ నుండే ఇవాళ కాబోయే డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, సైంటిస్టులు, లెక్చరర్లు, మరి నాలాంటి రాజకీయ నాయకులు కూడా మీ నుండే వస్తారు. కాబట్టి మీరందరూ కూడా బాగా చదువుకోవాలా, మంచి ఉన్నత స్థానంలో ఎదగాల, మన దేశానికి మంచి పేరు తెచ్చుకోవాలా, మరి అదేవిధంగా మీ కుటుంబానికి, మన ప్రాంతానికి మంచి పేరు తెచ్చుకోవాలని ఈ కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల కింద దూరదృష్టిని ఆలోచించి మరి మన మోడల్ స్కూల్స్ను తయారు పెట్టింది. మోడల్ స్కూల్స్ను ఒక మోడల్ స్కూలే కాదు, ఒక చిన్న తాండాలో single school, single teacher school కానుండి, జిల్లా పరిషత్ స్కూల్ కానుండి, వాళ్ళ మోడల్ స్కూల్స్, కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలు కావచ్చు, మళ్ళా ఈ జ్యోతిబా పూలే బీసీ హాస్టల్స్ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కావచ్చు, ఏకలవ్య స్కూల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తం కాంగ్రెస్ టైం హయాంలోనే ప్రారంభించడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు. మన జిల్లాలో ఈవెన్ ఇప్పుడు తెలంగాణ యూనివర్సిటీ కానీ, మరి బాసర్లో IIIT కానీ, ఇక్కడ మెడికల్ కాలేజ్ కానీ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ స్థాపించింది. అంటే ఇలా చెప్పుకుంటూ పోతుంటే ఇవాళ గ్రామీణ ప్రాంతాలకు మరి పేద విద్యార్థులందరూ కూడా మరి ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని చెప్పి పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, PM Shri కింద 13,50,000 ఒకటి, 4,50,000 ఒకటి, కొన్నేమో construction of the science lab కొరకు, తర్వాత సైన్స్ రూమ్ కొరకు, తర్వాత రిపేర్ కొరకు, స్కూల్లో కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రాబ్లం చెప్తారు, అవన్నీ కూడా రిపేర్స్ కొరకు ఈ అమౌంట్ స్పెండ్ చేయడం జరిగింది. సో ఇవాళ మీకు అందరు కూడా తెలుసు, నిజంగానే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మీ స్కూళ్ళలో డైనింగ్ లేదంటా ఉన్నారు, అదేవిధంగా మరి ఇంకా చాలా కాంపౌండ్ వాళ్ళు లేదు, లైటింగ్ కొంచెం లేదు, బాత్రూమ్ లేవు అన్నీ అంటా ఉన్నారు. అంటే మీకు అందరు కూడా అర్థమై ఉంటుంది, పిల్లలైనా మరి గత 10 సంవత్సరాలలో ఇంతకుముందు ఉన్న ప్రభుత్వము విద్యను కానీ మరి వైద్యాన్ని కానీ పట్టించుకోలేటువంటి పరిస్థితి. ఇవాళ మనం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అన్ని పాఠశాలల్లో బాత్రూమ్లు కట్టించాలి, వాటర్ ఫెసిలిటీ ఇవ్వాలి, ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ ఇవ్వాలి, అదేవిధంగా డైనింగ్ హాల్స్ కానీ మరి అదేవిధంగా మన ఏమంటారు కిచెన్ షెడ్స్ ఇవన్నీ ఇవ్వడానికి అమ్మ ఆదర్శ పాఠశాలల కింద దగ్గర దగ్గర 1200 కోట్లు ఖర్చు పెట్టి చాలా స్కూళ్ళలో ఈరోజు బేసిక్ ఎమ్యూనిటీస్ అన్ని కూడా రిపేర్ చేయడం జరిగింది. మనం అకాడమిక్ ఇయర్ కంటే ముందే మొన్ననే చేసుకున్నాం, దగ్గర దగ్గర 26,000 స్కూళ్ళు మన తెలంగాణలో మొత్తం. ఇంకా ఈ స్కూల్ ఎడ్యుకేషన్లో మొత్తం కూడా అంటే రీవ్యాంపింగ్, ఒక కొత్త మోడల్లో కొత్త విధానంలో మనం ఆలోచించి ఇవాళ ఏమైంది, స్కూల్స్ అన్నీ కూడా పిల్లలందరూ కూడా చదువుకునేటప్పుడు మొత్తం విడిపోయి ఉన్నారు. ఒకళ్ళేమో బీసీ హాస్టల్లో ఉంటారు, బీసీ వెల్ఫేర్ స్కూల్లో, ఒకళ్ళేమో సోషల్ వెల్ఫేర్ ఎస్సీ వెల్ఫేర్ స్కూల్లో, ఇంకోళ్ళేమో ఎస్టీలలో, ఇట్లా ఒకళ్ళేమో మైనార్టీస్, ఇట్లా మన సమాజాన్ని విడగొట్టద్దు, పిల్లలందరూ కూడా ఒకే వేదిక మీద చదువుకోవాలా, వాళ్ళందరూ కూడా ఒకటే ఒక స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి, అది కూడా ఇంగ్లీష్ మీడియంలో మరి ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి మనకు 120 నియోజకవర్గాల్లో 120 నియోజకవర్గాలు మన నియోజకవర్గం కూడా ఒక ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ మనకు శాంక్షన్ అయింది ఇవాళ 25,000 ఎకరాలతో. అంటే 25 ఎకరాలలో ఒక స్కూలు, దాంట్లో అన్ని రకాల డైనింగ్ హాల్తో పాటు సైన్స్ ల్యాబ్తో పాటు మీకు మరి క్లాస్ రూమ్స్, మరి అదేవిధంగా అంటే టీచర్స్ కానీ స్టాఫ్కు అమ్యూనిటీస్, అదేవిధంగా పెద్ద స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూడా. ఎందుకంటే ఇవాళ స్పోర్ట్స్ అనేది మన జీవితంలో ఒక భాగం. స్పోర్ట్స్తోని మనకు చాలా లాభాలు ఉన్నాయి. ఫిజికల్ ఎక్సర్సైజ్ కాకుండా మెంటల్ రిలాక్సేషన్ ఉంటుంది, మనకు ఫిట్నెస్ పెరుగుతుంది, రిలాక్సేషన్ మనం అంటే మెంటల్ స్కిల్స్ కూడా చాలా పెరుగుతాయి, మళ్ళీ శారీరకంగా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి స్పోర్ట్స్ కూడా కంపల్సరీ ఒక మన జీవితంలో ఒక భాగస్వామ్యం కాబట్టి దాన్ని కూడా కొంచెం టైం ఇచ్చి, ఇవాళ చూస్తే చాలా స్కూళ్ళలో మనకు ఈ స్కూల్ గ్రౌండ్స్ లేవు. సో కాబట్టి ఇవాళ మన నియోజకవర్గంలో ఒక 25 ఎకరాలలో ఒక ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ కట్టబోతా ఉన్నాం. దాంట్లో మొత్తం అంటే రాబోయే కాలంలో మండలంకి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా వస్తుంది. కానీ ఇప్పుడు మనకు నియోజకవర్గం ఒకటి పెట్టారు. దాంట్లో కూడా మనకు 5వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఇంగ్లీష్ మీడియంలో కో ఎడ్యుకేషన్లో ఎడ్యుకేషన్ చెప్తారు. అయితే ఈ సందర్భంగా నేను అంటే పిల్లలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ సోదరులు అందరూ కూడా నేను చెప్పదలుచుకున్నది ఒకటే, కాంగ్రెస్ పార్టీ ఎడ్యుకేషన్ మీ అందరు కూడా ఉన్నత విద్యను అభ్యసించి మరి మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ 2 రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఒకటి మీ స్కూల్ పిల్లలకు సంబంధించిన మీ హెడ్ మాస్టర్ గారు ఇచ్చారు.
దీంట్లో ఒకటి ఏంటంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ the drainage. ఇక్కడ ముందట బోర్ వాటర్ మన ఏది రోడ్డు మీద ఉన్న వాటర్ కానీ అది దీంట్లో ప్రెమిసెస్లోకి వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. అది కాకుండా మరి MDM dining hall with pantry, అది కాకుండా construction separate toilet blocks for girls and boys. తర్వాత స్ట్రీట్ లైట్ ఒకటి కావాలని అంటున్నారు, high mast light, installation of the class room windows, ఇవన్నీ ఇప్పుడు ఈ వచ్చిన ఫండ్లో అయిపోతాయి. కాంపౌండ్ వాళ్ళు అన్నారు, గ్రౌండ్ లెవెలింగ్ ఒకటి. సో ఇవన్నీ చాలా చిన్న చిన్నవి, డెఫినెట్గా ఇవన్నిటి కూడా ఎస్టిమేషన్ వేయించి మీకు ఇవన్నీ కూడా చేపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. స్టాఫ్ కూడా 27 మంది ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇది కామన్, ఇక మీకు ఒక్కటికే కాదు అందరికీ అంటే మన రాష్ట్రంలో ఉన్న మోడల్ స్కూల్లో టీచర్స్ అందరూ కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇది కూడా డెఫినెట్గా I will take these all things to the notice of the government. So డెఫినెట్గా గవర్నమెంట్ is very much మీకు ఇంట్రెస్ట్ ఉంది మీ అందరినీ కూడా కాపాడుకోవాలని. So definitely government will take a positive action in this. మీరందరూ కూడా ఇలా చూస్తూ ఉన్నాం మనం, గత 10 ఏళ్ళ నుండి టీచర్స్కి ప్రమోషన్స్ లేవు, రిక్రూట్మెంట్ లేదు. ఇవాళ మన డిఎస్సి పెట్టుకొని మరి మనం ఒక 13-14 వేల మంది టీచర్లను రిక్రూట్ చేసుకుంటా ఉన్నాం. ఇంకా తక్కువ పడితే మళ్ళీ ఒక 5-6 వేల మంది టీచర్లు అనుకుంటున్నాం. అదేవిధంగా టీచర్ల ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సరే మోడల్ స్కూల్ టీచర్లకు రాలేదు కానీ అంటే ఇప్పుడు అందరు మిగతా టీచర్స్ కూడా చాలామందికి ప్రమోషన్ దగ్గర దగ్గర 7 నుండి 8 వేల మందికి ఇవాళ 10 సంవత్సరాల తర్వాత మనం టీచర్స్ కూడా ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం మొత్తము చాలా సిన్సియర్గా కష్టపడి మరి ఈ విద్యా విధానాన్ని మార్పులు చేయాలా విద్యార్థులకు, మన తెలంగాణ విద్యార్థులందరూ కూడా. ఎందుకంటే ఇవాళ మనకు మీరందరూ కూడా పిల్లలు కూడా గమనించండి, మీరు క్లాస్ రూమ్లో టాపర్స్ కావచ్చు, మీరు క్లాస్ రూమ్లోనే ఇక్కడనే మోడల్ స్కూల్లోనే నీకు కాంపిటీషన్ లేదు. భవిష్యత్తులో మీరు పోటీ పడాల్సింది ఈ ప్రపంచంతో. ఎందుకంటే ఇప్పుడు గ్లోబలైజేషన్లో తెల్లారి మనం అమెరికా పోతాం, యూరప్ పోతాం, ఇంకా ఆస్ట్రేలియా పోతాం, ఇంకా వేరే కంట్రీలు పోతాం. మన భారతదేశంలో కూడా వేరే వేరే పట్టణాల్లో అంటే దేశ అంతర్జాతీయ స్థాయిలో కూడా మీరు అందరూ కూడా కాంపిటీషన్ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మరి మీరందరూ కూడా అంటే గ్లోబల్ స్టాండర్డ్లో ఉండాలి. కాబట్టి మరి మీకు అందరు కూడా ఉన్నత విద్యను అందించాలనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. మీకు అందరు కూడా చివరిగా మరి ఇక్కడ కొంచెం ఏంటంటే మీ అందరు ఎండలు నిలబెట్టినా ఎక్కువ టైం తీసుకోకుండా మరి ఇంకా చాలా దూరం కూడా వెళ్ళాలి. కాబట్టి నేను మరి మీకు అందరు కూడా ఒక బెస్ట్ విషయం చెప్తూ ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చాలా చదువుకొని మంచి ఉన్నత స్థానంలో ఎదిగి వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ కుటుంబానికి, మరి ప్రాంతానికి, మరి దేశానికి సేవ చేస్తూ మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ తప్పకుండా మీ అన్నీ కూడా ఈ ఏదైతే ఈ ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ ఏదైతే చెప్పారో అవన్నీ కూడా సాల్వ్ చేయడానికి నేను శాయశక్తులా ప్రయత్నం చేస్తాను. తప్పకుండా చాలా మటుకైతే చాలా చిన్న చిన్నవి ఉన్నాయి, ఇవన్నీ కూడా తప్పకుండా సాల్వ్ చేద్దామని తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.